మరి ఈ సహోదరి వాళ్ళు హోటల్ ఉంది వాళ్ళకి, ఇక్కడ భోజనాలు టిఫిన్లు అవి పెడతారంట. వీళ్ళది విజయవాడ. ఒకరోజు ఆదివారం వాళ్ళు ఒక ప్రాబ్లం మీద వస్తే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఒక మనిషి చనిపోవాలని ఆశలో ఉన్నది ఆవిడ. అయితే ఇక్కడ నేను అదే చెప్తుంటే ఆమెకి నాది ఎలా తెలుస్తుంది ఆయనకి అని చెప్పి అనుకున్నదంట. ఇప్పుడు ఎట్లుందో ఆమె చెప్తారు. మరి దేవునికి మహిమ. రండి, పైకి రండి. రామారా, బాగున్నావా? అసలు ఎలా ఉందో తెలుసా? వచ్చిన రోజున నీకు ఏమనిపించింది అక్కడ కూర్చున్నప్పుడు?
నేను అక్కడ కూర్చున్నాను. ఏంటి అయ్యగారు నా గురించి చెప్తున్నారని నేను అనుకుంటున్నా.
నీ గురించి చెప్తున్నా. అసలు నీవు నాకు తెలవదు, నేను నీకు కూడా తెలవదు.
అనుకున్నానండి, తెలీదు. తెలీదు అసలు.
మీ వదిన కొరకు వచ్చి, మీ వదినే కదా, వాళ్ళ కోసం వచ్చారు.
అవును, మా వదిన కోసమే వచ్చాను నేను.
కానీ దేవుడు నేను ఇక్కడ చెప్తున్నది
నా గురించి చెప్పేలాగా చేశారు, నా గురించి మీరు చెప్పేలా చేశారు ఆయన.
అట్లా నాకు నేనే చూస్తున్నా నీ వైపు తెలుసా?
అవును, చూస్తూ చెప్పేశారు నన్ను.
ఈమె మీ వదినతో ఏమని చెప్తున్నా దారిలో వచ్చినప్పుడు?
నాకు ఎందుకో బతకాలని లేదు, ఏంటో ఈ టెన్షన్.
ఏది
మా హస్బెండ్ చనిపోయారు, 1 year అవుతుంది, యాక్సిడెంట్లో చనిపోయారు.
ఇదిగో ఈ చిన్న పాప నీ కూతురేనా?
ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారా.
కూతురేనా?
ఒక పాపకి 13 years, ఈమెకి 5 years.
ఎందుకు
వీళ్ళతో ఎట్లా నేను బతకాలి, ఎందుకో టెన్షన్స్, లైఫ్ అంతా టెన్షన్స్ అనిపించింది నాకు. అనిపించడం వల్ల అలా అనుకున్నాను నేను చనిపోవాలి అని.
చనిపోవాలనుకున్నావా?
నేను వచ్చిన ఒక 5 నిమిషాలు అలా కూర్చున్నాను, అయ్యగారు నా గురించి చెప్తున్నారు, నాకల్లా చూస్తూ చెప్తున్నారు.
అదే వస్తుంది.
అది కూడా
ప్రార్థన చేసుకునే గొప్ప విడుదల వచ్చిందండి. ఈరోజు మనందరి కోసం భోజనాలు కూడా తీసుకొచ్చారు. చప్పట్లు కొట్టాలా గట్టిగా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అమ్మ, ఈ వారంలో ఎట్లా ఉన్నారమ్మా మీరు? కొంచెం
బాగానే ఉందండి.
మీ రూపం మారిపోయింది తెలుసా?
టాబ్లెట్లు కూడా మానేసాను.
మానేశారా? టాబ్లెట్లు వేసుకుంటారా మీరు?
అవునండి,
వేసుకుంటారా? మీ బర్త్డే మీరేనా? ఎటురండి సిస్టర్, చాలా రిలీఫ్గా ఉంది కదా ఇది. పోయిన వారం ఈ వారానికే అంటే ఏమైంది?
మంచిగా చేతబడి చేతులండి.
అంటే మీకు ఏమైంది అసలు? జరిగింది కదా.
రెండు సంవత్సరాల నుంచి.
అంటే ఏంటి బాధ ఏంటి? చేతబడి అన్నావులే, అది వదిలేసే. కానీ ఏం బాధపడేదండి మీ భార్య అసలు?
నడువులో నొప్పి బాగుండేదండి.
నడుములో నొప్పి ఉండేదా?
నడువు నొప్పి, ఒళ్ళు బాడీ అంతా గుచ్చుతున్నట్టుగా, ముళ్ళులు గుచ్చుకున్నట్టుగా.
ముళ్ళులు గుచ్చుకున్నట్టుగా.
అమావాస్య.
అసలు ఇక్కడికి వచ్చారు, ఇలా మెలికలు తిరిగి కిందలు పడిపోతున్నారు, మీకు తెలుసా?
అమావాస్య ముందు,
అవునండి,
పౌర్ణమి, అమావాస్యకి పౌర్ణానికి ఒళ్ళంతా గుచ్చుకుంది.
రూపం రూపం చాలా ఇబ్బందా? పిల్లలు ఎంతమంది మీకు?
ఇద్దరు అమ్మాయిలు.
ఇద్దరు అమ్మాయిలండి.
ముఖమైతే చాలా అందంగా అయిపోయింది మీ భార్య.
ఇప్పుడు పర్లే బాగా
అసలు మొన్న వచ్చినప్పుడు ఏదో అదొక రకంగా పిచ్చి రూపంలో వచ్చారు.
తేడా ఉంది, తేడా ఉంది.
చాలా మార్పు వచ్చింది. ఎన్ని సంవత్సరాల బాధ ఇది?
2 సంవత్సరాల నుంచి అండి.
ఇక్కడ చివరి పెట్టుకో.
2.5 అవుతుంది.
2 సంవత్సరాల నర.
2 సంవత్సరాలు.
వేరే పాస్టర్ దగ్గరికి వెళ్ళేవాళ్ళం, ఆయన లేడండి, ఊరు వెళ్ళిపోయింది, వేరే ఊరు.
నేను అడిగిన వాళ్ళే మాట్లాడాను. ప్రార్థనకా
ఆయన తుగ్గోళ్ళలో ఉండేవాడు అంతకుముందు.
అప్పటి నుంచి నేను వెళ్ళట్లేదు.
వెళ్ళట్లేదు. ఇంకా ఈ 2 సంవత్సరాలుగా ఏం బాధలు పడుతున్నావు నీవు అసలు తెలుతుందా?
బాప్టిషన్ కూడా తీసుకో. చాలా ఇబ్బంది, నడుము నొప్పి,
మనశ్శాంతి లేకుండా గొడవలు కూడా అయ్యాయా?
మనశ్శాంతి, గొడవలు కూడా బాగా అయ్యాయి.
చాలా అప్పుల పాలైన
అప్పులే పాలైపోయి
అప్పులు పాలు.
బాగా.
ఇక్కడికి వస్తున్నారు కదా, మంచిగా అయిపోతారులే అమ్మా.
ఓకేనా? ఇప్పుడు మీ భార్య ఓకేనాయా?
ఓకే అండి.
ఓకేనా? ఓకే, దేవునికి మహిమ. చప్పట్లు కొట్టండి. వీళ్ళ వ్యాపారము అలా ఈయన మీకు పెద్దన్నయ్య అంటే మీ భర్త చనిపోయినందుకు వీళ్ళు పిలిచారా మీరు?
మా పెద్దన్నయ్య. అవును, మాది విజయవాడ అందరిది.
ఏ ఊరు అసలు మీది? విజయవాడేనా? నువ్వు కూడా చాలా కళొచ్చావు, కానీ జరిగింది అద్భుతం.
అవును
నీకెంత జరిగిందో అంతకంటే ఎక్కువ ఆమెకి జరిగింది.
అవును.
సిస్టర్, మీకు చనిపోవాలని ఎందుకు అనిపించింది?
ఈ పిల్లలు, ఈ టెన్షన్స్, ఎలా బతకాలి ఏంటి అని చెప్పి ఆలోచన అంతే అని భయం, అది భయం వేసింది.
బ్రతకలేనేమో ఈ పిల్లలతోటి భయం వచ్చేసింది. చిన్న వయసే నీది, ఎంత వయసు ఉంటుంది?
30 ఉన్నాయి.
30. భర్త ఎందుకు చనిపోయారు?
యాక్సిడెంట్ అయింది అక్కడ తుక్కుగూడ దగ్గరలో అయింది.
ఎక్కడ? అక్కడే చచ్చిపోయాడు అప్పుడే.
ఒక 6 days హాస్పిటల్లో ఉన్నాం. ఒక 11 lakhs అయింది. ఇంక వాళ్ళు ఏం చెప్పలేదు.
అప్పుడు నేను మీకు తెలియదు, లేకపోతే నేను మంచిగా బతికిచ్చేసేవాడిని మీ ఆయన్ని.
తెలీదు తెలీదు నాకు అసలు.
ఎన్ని రోజులు అట్లా హాస్పిటల్లో ఉన్నాడు?
6 days ఉన్నాం.
6 days. 6 డేస్లో 11 lakhs ఇక అప్పులేకపోయింది. ఈ హోటల్ నడుపుకుంటే ఎంత వస్తాయి పాపం, వాళ్ళ కష్టం తిని అన్నం గడవాలి అంతవరకే కదా హోటల్ అంటే. మరి నిజంగా ఈయనకేమో దయ్యం చేతబళ్ళు పట్టేసి మొత్తం కొట్టేసుకుంటున్నాను అన్నారుగా అందరూ కలిసి. ఇప్పుడు కొట్టేసుకుంటున్నారు కొంచెం.
ఆహా లేదు, సంతోషంగా ఉన్నాం.
ఇప్పుడు అందరూ సంతోషంగా ఉండారా, కొట్టుకుంటూ ఉండారా?
లేదు లేదు, సంతోషంగా ఉన్నాం.
పట్టుకోండి, వీళ్ళందరూ పట్టుకోండి, పట్టుకోండి. ఫైర్ పెడతా, ఫైర్ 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 ఫైర్. చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి యేసు నామములో. ఆమేన్. లేపండి, ఆమేన్, హల్లెలూయా. నీకు పెళ్ళయిందా?
నా పెళ్ళి.
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎంత గొప్ప ఆనందం అమ్మా. మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తాను. సరే.